Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం sweet recipe గా విరిగిన పాలతో కలాకండ్ని ఏ విధంగా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ విధంగా విరిగిన పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాల నుండి సపరేట్గా మనం వాటర్ని వడకట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలి. నార్మల్గా అయితే మనం కలాకండ్ని పాలని సగం వరకు మరిగించుకుని ఆ తర్వాత విరగొట్టుకుని చేసుకుంటాము. కానీ ఇలా విరిగిపోయినప్పుడు కూడా ఈజీగా మనం కలాకండ్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక మందపాటిగా ఉన్నటువంటి కడాయిని తీసుకొని అందులో సపరేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పాలను వేసుకోవాలి. విరిగిన పాలను వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని ఈ విధంగా కదుపుకుంటూ ఉండాలి. ఇలా హీట్ మీద ఉంచినప్పుడు అందులో ఉన్నటువంటి వాటర్ ఇంకా బయటకు వస్తుంది. అది కూడా ఇంకిపోయేంత వరకు మనం దీన్ని ఈ విధంగా కదుపుకుంటూ తయారు చేసుకోవాలి. పాలు విరిగిపోయినప్పుడు ఇలా వేస్ట్ చేయకుండా చక్కగా sweet recipes చేసుకోవచ్చు. చూసారు కదా, అందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం బయటకు ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు దీన్ని కదుపుకుంటూ చక్కగా వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు తయారు చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా వాటర్ మొత్తం కూడా అబ్జర్వ్ అయిన తర్వాత ఇందులో షుగర్ని యాడ్ చేసుకుందాము. కప్పు విరిగిపోయిన పాలకి ఒక అరకప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. sweet ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. షుగర్ని తగ్గించాలనుకుంటే మాత్రం ఎక్కువగా తగ్గించద్దు, ఎందుకంటే కలాకండ్ అనేది పొడి పొడిలాడిపోయి పర్ఫెక్ట్గా రాదు. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత అది కరిగి మనకి పాకంలా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పాకంలో వస్తుంది. ఆ పాకం అంతా కూడా దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. కదపకుండా ఉన్నట్లయితే మాడిపోయినట్టు అయిపోతుంది. చూసారు కదా, పాకం ఏ విధంగా బయటకు వచ్చిందో. ఇదంతా కూడా కాస్త దగ్గర పడేంత వరకు, అంటే కడాయికి అంటుకోకుండా రావాలి, అంతవరకు కూడా మనం ఈ విధంగా కదుపుకుంటూ ఉండాలి. నార్మల్గా కలాకండ్ని తయారు చేసేటప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తాం. కాకపోతే ఇప్పుడు విరిగిపోయిన పాలని వాటర్ని తీసేసి మనం ఈ విధంగా తయారు చేస్తున్నాం. అదైతే కనుక మొత్తం అంతా కూడా దగ్గర పడేంత వరకు తయారు చేసుకోవాలి. అది కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇది కొంచెం మనకి తొందరగానే అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా ఈక్వల్గానే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి కడాయికి అంటుకోకుండా రావాలి. ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. చూసారు కదా, కడాయికి ఏమాత్రం కూడా అంటుకోకుండా వస్తుంది. ఇది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని దానికి ఈ విధంగా నెయ్యిని అప్లై చేయాలి. నెయ్యిని అప్లై చేయడం వల్ల తీసుకునేటప్పటికి మనకి అంటుకోకుండా వస్తుంది. ఇలా నెయ్యిని అప్లై చేసి మనం తయారు చేసుకున్న కలాకండ్ని ఇందులోకి తీసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా తీసుకుని స్పూన్తో ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, స్పూన్తో ఈ విధంగా నొక్కుకోవాలి. ఇలా నొక్కుకోవడం వల్ల అది గట్టిపడి చక్కగా మనకి పీసెస్ కింద కట్ అవుతుంది. ఇలా మొత్తం అంతా కూడా సమానంగా నొక్కుకోవాలి. ఇలా నొక్కుకొని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు గంటలు అయిన తర్వాత kalakand మొత్తం కూడా గట్టిగా అయ్యి బిగిసిపోతుంది. ఇప్పుడు చాక్ పెట్టి గ్యాప్ తీసుకొని సైడ్ మొత్తం కూడా గ్యాప్ తీసుకుని ఈ విధంగా ఉల్టా చేసుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని మనకి ఇష్టమైతే పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. చాలా ఈజీగా మనం కలాకండ్ని ఇంట్లోనే విరిగిపోయిన పాలతో తయారు చేసుకున్నాము. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా పాలు విరిగిపోతే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు పంపించండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantaluni తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.